దేశంలోని ప్రతిష్టాత్మక విద్యాసంస్థలైన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ప్రవేశాల కోసం నిర్వహించే జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్షలకు సంబంధించిన స్కెడ్యూల్ విడుదలైంది. జూన్ 8వ తేదీ నుంచి జూన్ 15 వరకు పరీక్షలకు విద్యార్థులు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. జూన్ 27 నుంచి అడ్మిట్ కార్డులు డౌన్లోడ్ చేసుకోవచ్చు. జూలై 3న జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్ష జరగనుండగా జూలై 9న ప్రొవిజనల్ ఆన్సర్ కీలను విడుదల చేస్తారు. అలాగే జూలై 18న ఫలితాలు వెలువడతాయి. ఆ తర్వాత జూలై 21న ఆర్కిటెక్చర్ ఆప్టిట్యూడ్ టెస్ట్ నిర్వహిస్తారు. మరోవైపు జూన్లో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, మెడికల్ కోర్సుల ఉమ్మడి ప్రవేశ పరీక్ష టీఎస్ ఎంసెట్ నిర్వహించేందుకు ఉన్నత విద్యామండలి కసరత్తు చేస్తోంది. ఎంసెట్ కన్వీనర్గా జేఎన్టీయూహెచ్ ప్రొఫెసర్ గోవర్ధన్ను నియమించారు. గత 2 ఏళ్లుగా కరోనా వల్ల ఎంసెట్ ప్రక్రియ ఆలస్యంగా నిర్వహించారు. ఈసారి సకాలంలో పరీక్ష, సీట్ల కేటాయింపు పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల సీట్ల కేటాయింపు ప్రక్రియ కూడా జూన్ ఆఖరుకల్లా పూర్తయ్యే అవకాశాలున్నట్టు ఉన్నత విద్యామండలి నుంచి సమాచారం.